kcr ఎందుకు కలవాల్సి వచ్చింది? మీరు ఒక boorla ramireddy అంటే boorla ramireddy అంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. సో తన కష్టమేంది, తను ఏం చేసిండు, నీళ్ళ కోసం ఎంత పోరాటం చేసిండు అనేది. సో మళ్ళా kcr ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వన్ ఇయర్ అయిపోయింది. సో ప్రతిపక్షంగా ఉన్నటువంటి kcr దగ్గరికి boorla ramreddy దేనికోసం వచ్చాడు?
ప్రజాప్రభుత్వం కాదు ఇది, ఒక రాక్షస పాలన లేకనే జరుగుతుంది. ఈ telangana ప్రభుత్వానికి kcr ఎంత చేసిండో పది సంవత్సరాలు ఇవ్వాలి, పది సంవత్సరాలు అందరు అందరికీ తెలుసు, వాస్తవానికి వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఈ ఓరలేనితనాల వల్ల ఏదేదో ఏదో మార్పు కోరాలన్న ఒక చిన్నపాటి దృక్పథంతో వచ్చిందే కానీ ఆ పాలన మంచిది కాదు అనేవాడు ఇవాళ ఒక్కడు లేడు. ఇవాళ ఈయన పాలన పట్టించుకొని ఈసడించుకునే వాళ్ళు వందకు వంద శాతం ఉన్నారు. రేపు పొద్దున్నే జరుగుతుంది, ఆయనకు కూడా శాంతి జరుగుతుంది, ఆయనకే కరోనా వస్తుంది, పోతాడులే. కానీ ఇప్పుడు ఈరోజు కలిసిన దానికైతే ప్రధానం ఏందని అంటే, సార్ రామన్న ఏంటి విషయం అంటే ఎట్లుంది అని అడిగిండు. ఏం లేదు సార్, నేను మళ్ళీ పది సంవత్సరాల క్రితం
సో నీకు kcr ఉన్నటువంటి అనుబంధం ఒకసారి చెప్పండి.
నాకు kcr గారికి ఉన్న అనుబంధం అంటే ఆయన ఇరవై ఐదు సంవత్సరాల కిందనే ఈ పార్టీని స్థాపించడం జరిగింది. చేసేది ఆ పాదయాత్రలలో నేను పాల్గొన్నా, ఆయనతో పాటు పాదయాత్రలో పాల్గొన్నా, ఆయనతో కలిసి తిరిగినాం, కలిసి తిన్నాం, కలిసి పడుకున్నాం. ఆయన కూడా నన్ను కుశల ప్రశ్నలు అడిగి అడుగుతూ అడుగుతూ వ్యవసాయం ఏంది, బోర్లు ఏంది, అదేంది, ఇదే నేను కూడా నా చరిత్ర నా గతాన్ని అంతా ఆయనకు చెప్పడం జరిగింది. సార్ నాకు ఇన్ని ఎకరాల భూమి ఉంది, ఇది తోట ఉంది, వంద బోర్లు దాకేసాను, ఇట్లా కరెంట్ లేకపోయేది, రాత్రిపూట పోయి పడుకునేది, ట్యాంకర్లు పెట్టి చెట్టు చెట్టుకు నీళ్ళు పోసుకున్నాం, కన్నగోస తీసినాం, కానీ ఈ నీళ్లు లేక అవస్థపడ్డాం అని ఆయనకు కూడా వివరించడం జరిగింది. ఆ వివరణ మొత్తం ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ముందు పెట్టిండు, మీడియా ముందు పెట్టిండు, ప్రతి జనాలకి కూడా నా అవస్థ, నేను తీసిన అవస్థ telangana సబ్బండ జాతికి గుర్తు చేసినట్టుగా చెప్పుకొచ్చిండు. అదే ఆ మమకారంతో ఇప్పటికి కూడా ఆయన ఆయన ప్రతి అసెంబ్లీలో ఒక టాపిక్, ఓ ఒక సందర్భంలో మాత్రం ఫలానా రామిరెడ్డి బోర్లు వేసేసి అనకుంటే ఏ అసెంబ్లీ జరగలేదు. నేను వింటాను కాబట్టి
మొన్న ktr కూడా boorla ramireddy అని చెప్పి తను ఒక వంద బోర్లు వేసిండు, అట్లాంటి పాలన నుంచి మనం సుభిక్షంగా నీళ్ళు ఇచ్చినామని చెప్పి కూడా ktr కూడా మాట్లాడుతున్నారు.
వచ్చిండు వచ్చిండు ఆయన మాట్లాడతాడు, హరీష్ రావు మాట్లాడతాడు, ఆ kcr గారు మాట్లాడతారు, అందరు మాట్లాడతారు. ఎందుకంటే ఉన్నది వాస్తవం అది, నువ్వు ఏదో దొంగ లెక్కలు కాదు, దొంగ మాటలు కాదు, అది ఉన్న వాస్తవం చెప్పుకోవటంలో తప్పేం లేదు. అది వాళ్ళకు సభ్యత అనిపించింది, సంస్కారం అనిపించింది, మనతోటి వాళ్ళు అనుకూలంగా మాట్లాడటం, ఇంటర్ తీసుకోవడం.
అంటే kcr ని kcr ని ఎందుకు కలిసారు? అంటే మీ అనుబంధం ఉందని కలిసారా, లేకపోతే ప్రజా సమస్యల కోసం ప్రతిపక్ష నాయకుడికి చెప్పాలని చెప్పి?
ఇంతకుముందు అనుభవంలో ఉన్నది. ఈ రోజు జరిగిన కార్యక్రమానికి ఎందుకు గెలిచినామని అంటే ఇప్పుడు జరిగబోయే ఇప్పుడు పది పదిహేను నెలల ఆయన చేసిన నిర్వాహకాన్ని గురించి చెప్పడం జరిగింది.
ఎవరు నిర్వాహకం?
ఏ నిర్వాహకం అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏ హామీలు ఇచ్చి ఏది సక్సెస్ చేసిండు చెప్పండి? ఒక్కటన్నా ఇలా రైతు బంధు అన్నాడు, అందరికి వచ్చిందా? రైతు బీమా అన్నాడు, వచ్చిందా? రుణమాఫీ అన్నాడు, వచ్చిందా? ఈ ఆడోళ్ళకి ఏదో ఇరవై ఐదు వేలు రెండు వేల ఐదు వందలు అన్నాడు, అది వచ్చిందా? గ్యాస్ సిలిండర్ అన్నాడు, అది వచ్చిందా? మొదలు నాలుగు వేల రూపాయలు పింఛన్ అన్నాడు, కళ్యాణ లక్ష్యంలో తురంబగా అన్నాడు. ఏది నమ్మాలి? వెనకడుకో ముసలాయన అదే సామెత చెప్పిండు, మా ఏది మన ముస్లిం పెద్ద మనిషి, జూటేకి దావత్ కాయదాకు భరోసానే అన్నాడు. అంటే లంగపు కూడా దావత్ ఇస్తా అంటే తిన్నదాకా నమ్మకం లేదురా అన్నట్టు వీళ్ళ ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలు అలాంటివి. ఎందుకంటే అవి అవి వచ్చేది లేదు, మాకు అందేది లేదు, మేము తినేది లేదు.
సో రైతుల సమస్యల పట్ల kcr కలిసి చెప్పడం జరిగిందా?
జరిగింది జరిగింది మళ్ళీ ఎప్పుడైతే మనం కూడా అదే ఉద్యమం చేయాల్సి వస్తుంది. అంతకుముందు telangana కోసం ఎట్లా కొట్టాలన్న సమైక్య పాలనతోటి, ఇప్పుడు ఈ స్వపాలన వాళ్ళతోటి మన రాష్ట్ర వాళ్ళతోటి మనం అదే పోరాటం చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఏం చేస్తారో ఏమవుతుందో వాళ్ళ దోపిడీలు ఏందో మనలతో మనం కొట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు అప్పుడు ఆంధ్ర వాళ్ళతో కొట్లాడారు, ఇప్పుడు మన వాళ్ళతో మనం.
అది తప్పదు, తప్పకుండా కొట్లాడాల్సిందే. మన రాష్ట్రాన్ని మనం మళ్ళీ ఎప్పటితో మన కోరికలు ఏందో, మన నీళ్ళు ఏందో, మన ఏందో కాపాడుకోవాల్సిందని చెప్పాను. రైట్ అన్న.
ఇంకో- ఇంకో అంశము, ఉమ్మడి నల్గొండకు సంబంధించి మీ మంత్రులు అక్కడనే ఉన్నారు. వారు మాది రైతుల ప్రభుత్వము, రైతులకు మేము అన్నీ ఇస్తా ఉన్నాము, నీళ్ళంటే ఎండాకాలం వచ్చినటువంటి పరిస్థితి, వర్షాలు వాళ్ళేదంటూ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో మీ మంత్రులకు ఏం చెప్తావు ఇది?
నా మంత్రులకు ఇద్దరు మంత్రులకు అదే చెప్తున్నాను. ఇవాళ సాగర్లో నీళ్ళు నీకు వాళ్ళ వాటర్ సుక్క లేకుండా అయిపోయినాయి. ఇవాళ కూడా రైట్ కెనాల్లో రోజు పది పదకొండు వేలు క్యూసెక్ల నీళ్ళు పోతున్నాయి. వాటిని కాపాట్లేవయ్యా నువ్వు. మా మన పొలాలు ఎండబెట్టి రేపటి నుంచి మన గతి ఏంది? ఉన్న నీళ్ళు నువ్వు లెక్క ప్రకారంగా పో, నేను లెక్క తప్ప ఏం పోమట్లే. లెక్క ప్రకారంగా పోయి ఉన్నది మన నీళ్ళ మనం తీసుకునే దానికి అది తీసుకునే తెలియలేక అయితే నీళ్ళని తోడుకొని పోతుంటే సాగర్లు లేకుండా నువ్వు ఇవాళ ఊకనే కళ్ళు మూసుకొని చేస్తా అంటావు, కళ్ళు తెరుచుకొని ఇవాళ ఏదో టర్నల్ తోడుతున్నావు, టర్నల్ తీయాలి. అది నలభై ఏళ్ళ కింద ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి వచ్చినాడు, ఎన్టీ రామారావు కాంచి దొంగ దోపిడి చేసారు ఆ నీళ్ళని. ఏది టర్నల్ దొంగ పేరు పోతిరెడ్డిపాడుది, మద్రాసు దాకా నీళ్ళు తీసుకుపోయిండు. ఎంజీ రామచంద్రను ఎన్టీ రామారావు ఇద్దరు దోస్తులు, సినిమా దోస్తులు వాళ్ళు ఇద్దరు. అన్న నేను పెట్టుబడి పెడతాను నువ్వు నీళ్ళు అని అనుకుంటే ఇద్దరు కలిసారు, నీళ్ళు తీసుకొని పోయారు. ఆయనకి ఇంత పొక్క పెట్టిండు. ఈయన రాజశేఖర రెడ్డి వచ్చి దాన్ని మూడంతలు ఎక్కువ హెల్ప్ చేసి ఈ శ్రీశైలం నీళ్ళు మొత్తం తోడకపోయేటట్టుగా చేసిండు. అది చేసిండు, శ్రీశైలం సుక్క లేకుండా చేసిండు. అయిపోయినాయా? ఇంకేదో కొత్తగా ప్రాజెక్ట్ ఎత్తిపోతలు కూడా ఉంది, దాని పక్కన ఏదో పేరున్నది దాని పేరు, అది అది మోటార్లు ఆన్ చేస్తే సుక్క కూడా ఉండవు, పాతాళ గంగ కూడా తేలుతుంది అంట.
ఎందుకు నీళ్ళ పంచాయతీ ఎందుకు వస్తుంది? పది సంవత్సరాల్లో నీళ్ళ కష్టాలు కానీ కరెంటు కష్టాలు కానీ లేని telangana ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం లాగానే నీళ్లు రావట్లేవు, కరెంటు రావట్లేదు అని రైతులు ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
అయితే ఇది అసమర్థత వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఎలా కేఆర్ఎంబీకి అప్పచెప్పారు, సంతకాలు పెట్టి వచ్చారు. కేఆర్ఎం మీద కే కృష్ణా రివర్ మేనేజింగ్ బోర్డు అని వాళ్ళు అప్పచెప్పి వచ్చారు. వాళ్ళు ఏంటంటే కేంద్ర గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. వాళ్ళు ఇవాళ ప్రాజెక్టు మీదకి మంత్రిని పోనీడు, పోలీసుని పోనీడు, రైతుని పోనీడు, ఎవరిని పోనీడు. అలా ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూద్దాం అనుకుంటే ఎవరిని దొరకదు. ఇవాళ సాగర్లో నీళ్ళు ఎన్ని అడుగులు ఉన్నాయో చూద్దాం అన్నా కానీ ఎవరిని పోనీయట్లేరు. అంత రహస్యంగా మెయింటైన్ చేస్తారు దాన్ని. అందుకని నేననేది ఏంటంటే నువ్వు ఇమీడియట్గా వాళ్ళకి పోయే నీళ్ళని ఆపు, నీకు చేతనైంది అదే. అది చేస్తేనే మా మన జాతికి మనకు కావాల్సిన నీళ్ళు వస్తాయి, లేకపోతే రావు. ఇంకో విషయం మా కోమటిరెడ్డి గారికి కానీ ఆయన ఉత్తమ్ కుమార్ గారిని నేను చెప్తున్నా, కోమటిరెడ్డి గారు అదే పులిచింతల కడతా అంటే రాజశేఖర రెడ్డి కంటే ముందు చంద్రబాబు నాయుడు పోయి పునాదులు వేస్తా అంటే బునియాది వేస్తా అంటే ఈయన పోయి మందిని పెట్టుకుపోయి అక్కడ మిషన్లని ఆగమాగం చేసి కట్టనీయకుండా ఆపి దాన్ని కూలగొట్టి దాన్ని బీభత్సం చేసి వచ్చిన ఆయన ఈ వెంకటరెడ్డి. అదే వెంకటరెడ్డి రాజశేఖర రెడ్డి పరిపాలనకు వచ్చినాక రాజశేఖర రెడ్డి పులిచింతల కడుతుంటే తలకాయ నేలకేసుకొని కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడా? ఎందుకు కూర్చున్నా? అయ్యాలో నీతి, ఈ రాజశేఖర రెడ్డి కడుతున్న ఒక నీత, ఇది కరెక్టేనా? నువ్వు telangana వాది అయితే అది కూడా ఆపాలి. రాజశేఖర రెడ్డి అయితే ఎవరైతే, నువ్వు telangana వాడు అయితే భూభాగం మునిగింది మొత్తం గుంటూరు telangana భూభాగం మునిగిపోయింది, నల్గొండ జిల్లా మే మేళ్లచెరువు మండలం, జానపడ మండలం, అలాంటివి మునగబెట్టి నువ్వు ఇవాళ ఏదో వాళ్ళు సమాచారం నలభై ఐదు నలభై ఆరు టీఎంసీల నీళ్ళను ఆడ స్టాక్ చేసుకొని కృష్ణా బ్యారేజీ కాబట్టి పారించుకుంటున్నారు.
ఎందుకు మంత్రులు నీళ్ళు తీసుకురావడంలో ఎందుకు విఫలమవుతా ఉన్నారు?
ఎక్కడ అయ్యి విఫలమవుతారు. వాళ్ళకి అది లేదు, దక్షత లేదు, పాలనా దక్షత లేదు, తెలివి లేదు. వాళ్ళు ఏదో బీఈ బీఈడి అది ఏదో చదువునంటారు కానీ చదువుకున్నోడి కంటే సాకులు ఉన్నాయని సామెత ఉన్నది.
సో మీ మంత్రుల గురించి ఏం చెప్తారు? kcr కలిసినారు, సో రైతు సమస్యల కోసం అంటున్నారు. ఒక ఉమ్మడి నల్గొండ రైతుగా, పెద్ద రైతుగా మీ మంత్రులు ఏనాడైనా కలిసిరా? వాళ్ళ నుంచి స్పందన వచ్చింది? ఎందుకంటే వాళ్ళు ప్రజా ప్రభుత్వం అది, ప్రజల సమస్యలు మేము సాల్వ్ చేస్తున్నాం అంటున్నారు కదా, రైతుల సమస్యలు సాల్వ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చిందా? ముఖ్యంగా మీ నల్గొండ మంత్రులు
నల్గొండ మంత్రులను అయితే నేను కలవలేదు, నేను కలవటానికి కూడా ట్రై చేయలేదు. వాళ్ళు చేస్తున్నటువంటి దురాగతమైనటువంటి telangana మీద దాని మీద చేస్తున్న దాని మీదనే నేను ఎండగడతాను తప్ప నేను వాళ్ళ దగ్గరికి పోయి ఏందయ్యా ఇదయ్యా సమస్యలు మాట్లాడవచ్చు.
సమస్యల పట్ల మాట్లాడదు.
మాట్లాడితే వాళ్ళు మనకు అంత టైం ఏమి ఇయ్యరు, వాళ్ళు మనల్ని మాట్లాడినారు. కాకపోతే గేట్ కాంచె మనుషులు పెట్టాను మేడం ఇట్లా గెట్టిస్తారు, ఏదేదో చేస్తారు, అది మనకు తెలుసు. ఎందుకంటే వాళ్ళ అధికార దాహం అలాంటిది. మనం ఏదైనా మాట్లాడతాము ఇది రానిస్తారు అని అంటే ఆ పక్కన ఉన్న వాళ్ళ వాళ్ళ కార్యకర్తలతోనే మనల్ని గెట్టేస్తారు. ఆడికల్లా పోయి ఆ అమ్మని కన్నులోట అని ఎందుకు కనిపించుకోవాలని అని ఊరికనే ఉంటుంది.
సో ఏం చెప్తారు ఫైనల్గా revanth reddy?
ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే revanth reddy గారికి revanth reddy గారికి ఇప్పుడే చెప్తున్నాను నేను, నువ్వు ఎమ్మటే నువ్వు ఇస్తున్న హామీలో నీ వల్ల కాని పని అయ్యి అవి జరిగే అయితే ఏం కావు, ఇవ్వాలని అంటాం కానీ అవి అయ్యాయి కావు పోయాయి కావు, అన్ని పనికిమాల హామీలన్నీ ఇచ్చినావు. నేను ఇప్పుడు మొదలు పెట్టే ముఖ్యంగా నీకు చెప్పేది ఏంటంటే ముందర మేడిగడ్డను బాగు చేయి, బాగు చేయి, నీళ్ళు నిలబెట్టు, ప్రాజెక్టులు నీళ్ళు ఆపు, ఆడ నీటి లభ్యత ఉంది, ఆడ మోటార్లు స్టార్ట్ చేయి, మళ్ళీ ఎప్పటికైనా ఆ నీళ్ళని పంపింగ్ చేసి పంపింగ్ చేసి మొత్తం telangana భూభాగాన్ని నీళ్ళు నడిపి నీళ్ళు నడిపిస్తే చాలు మాకంతే. నీళ్ళు నడిపి దానికి సరిపడే కరెంట్.
మరి మేడిగడ్డ నుంచి నీళ్ళు నడిపితే kcr పేరు వస్తుంది, అట్లా చేస్తారంటావా?
అదే కదా ఇప్పుడు వాళ్ళ కుట్లు, అదే కదా ఇప్పుడు దాని రెండేళ్ళ నుంచి కూలిపోయింది కూలిపోయింది అని వదిలిపెట్టుకున్నది, ఏం కూలలేదు అది, దాన్ని పూర్తిగా డ్యామేజ్ మొత్తం బ్లాక్ చేసినా ఏం కదా ఆ ప్రాజెక్ట్.